రంపచోడవరం సిరీస్లో నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి రంపచోడవరం టూరిజం పార్క్ అండి. రండి చూద్దాము. ఫస్ట్ ఎంట్రన్స్లో 20 రూపీస్ టికెట్ ఒక్కొక్క మనిషికి. టికెట్స్ తీసుకొని మేమైతే లోపలికి వచ్చేసాము. అయితే అప్పుడు లంచ్ టైం అనమాట. మాకు ఇంకా ఫుడ్ అది కూడా బయట పార్సిల్స్ తీసేసుకొని ఈ పార్క్లో తిందాం కదా అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ పక్క చూడండి, ఇదంతా కూడా వాగనమాట. మొత్తం రాళ్ళుండి వాటర్ వస్తూ ఉంటే చాలా బాగుంది. ఇంకా చాలా పెద్దగా ఉంది. భలే ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. కాకపోతే మేము పిల్లలతో వచ్చాం కదా, ఇంకా స్నానాలు చేయకూడదని ఫిక్స్ అయ్యాము. అక్కడ చెట్టు కనిపిస్తుంది కదా, ఇంకా అక్కడ కూర్చొని లంచ్ చేసేసి కాసేపు ఇక్కడ ఆడుకొని వెళ్ళిపోదామని చెప్పి అనుకున్నాం అనమాట. మా అందరికీ కలిపి బయట వెజ్ మీల్సే తీసేసుకున్నాము. పిల్లలతో హోటల్లో తింటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పి ఎక్కడైనా కూర్చొని ప్రశాంతంగా తిందాం అనుకొని మేము ఇక్కడికి వచ్చాము. అయితే మేము అనుకున్నది ఒకటి అయింది ఒకటి అయింది. అసలు మేము ఫుడ్ ఎందుకు ప్రశాంతంగా తినలేకపోయాము, ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.